హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మీకు పోచంపల్లి శారీస్ అండి. సో Semi పోచంపల్లి స్టైల్ వస్తుందన్నమాట. అండ్ క్వాలిటీ రేంజ్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే వస్తాయండి. అండ్ జరీ బోర్డర్ వస్తుంది. డిజైన్ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. ఓకే, సో కలర్స్ కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు, ఎందుకంటే కెమెరా అటు ఇటు మనకు కదిలినప్పుడు కొంచెం కలర్ అనేది మారుతూ ఉంది. చూసారు కదా, అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది మెరూన్ షేడ్ అయితే వస్తుందండి. సో ఓకేనా, మెరూన్ షేడ్కి మనకి గోల్డెన్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బోర్డర్ వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఈ పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఇదండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు. సో శారీ కాస్ట్ వచ్చేసి just only seven fifty rupees, free షిప్పింగ్లోనే వస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి ఈ శారీస్. సెమీలో కూడా మీకు థౌజండ్ ప్లస్ అమ్ముతున్నారు. సో మన దగ్గర వచ్చేసి just only seven fifty. And next one అండి, మరొక కాంబినేషన్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇలా వస్తుంది. జరీ బోర్డర్ అయితే ఇస్తాడు శారీ అంతా కూడా. సో ఈ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు మీడియం బోర్డర్ అనమాట. బోర్డర్ వచ్చేసి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ వస్తాయండి. ఓకేనా, సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ వీడియోలో కలర్ కొంచెం రియల్ కలర్కి వేరియేషన్ అయితే ఉంది ఈ శారీ వచ్చేసి. ఇది మస్టర్డ్ ఎల్లో షేడ్ అయితే కనిపిస్తుందండి. ఓకే, రియల్గా మీకు వచ్చేసి వేరే ఎల్లో షేడ్లా కనిపిస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఇది. పైన కూడా మనకి చిన్న బార్డర్ అయితే ఇస్తాడనమాట దీనిలో. అండ్ కింద వచ్చేసి medium border. Seven fifty rupees అండి శారీ కాస్ట్. అండ్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా అంతే పోచంపల్లి స్టైల్ వస్తుంది. సూపర్ ఉంది శారీ వైజ్గా. పైన కూడా మనకి చిన్న బోర్డర్ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ కలనేత షేడ్ కూడా మనకి ఇంక్లూడింగ్ శారీలో అయితే ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో, హైలైట్ ఉందన్నమాట. శారీ అయితే సూపర్, కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్ అన్నీ కూడా. అండ్ ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకే మీకు ఇంత మంచి శారీస్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక శారీ. సో ఇది కూడా డిజైన్ వచ్చేసి ఇలాగ క్రాస్ లైన్ లతల ప్యాటర్న్ స్టైల్ వస్తుంది. ఈ ప్యాటర్న్ ఇప్పుడు అసలు రేర్గా రావట్లేదండి అసలుకి. మనకి చాలా బాగుంది. ఇలా లతల pattern cross line design and zari border, ఈ టైప్ ఆఫ్ బోర్డర్ అయితే వస్తుంది. బోర్డర్ అంతా కూడా మీరు ఒక్కసారి క్లియర్గా చూసుకోండి. అండ్ పైన బోర్డర్ కూడా మనకి సేమ్ ఇదిగోండి. ఓకే, కింద ఏదైతే బోర్డర్ వస్తుందో మ్యాంగో బుటీస్తో అలాంటి బోర్డరే మనకి పైన కూడా. అండ్ దీనికి కూడా మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది మీకు పళ్ళు కాంబినేషన్ ఇది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఈ శారీకి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి each one sari cost.
అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ ఇలా వస్తుంది. పోచంపల్లి వస్తుంది మొత్తం కూడా శారీ అంతా. అండ్ బోర్డర్ వచ్చేసి ఇలాంటి బోర్డర్ అయితే ఇస్తాడనమాట. ఓకే, గోల్డ్ బోర్డర్ అయితే వస్తుంది ఇలా కాన్సెప్ట్లో. అండ్ పైన వచ్చేసి చిన్న బోర్డర్ అండి, పైన వచ్చేసి అలాగే చిన్న బోర్డర్ కాన్సెప్ట్ చూసారు కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ జిగ్జాగ్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్ కాంబినేషన్ ఈ ప్యాటర్న్ అయితే ఇస్తున్నాడు. అండ్ అలాగే పళ్ళు కూడా ఒక్కసారి చూపిస్తా. బ్లౌజ్ కూడా మీకు పెద్ద బ్లౌజెస్ వస్తాయి, మీటర్ వరకు వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. Seven fifty each one sari. And next one అండి, మరొక కాంబినేషన్ అండి, ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి. సో ఈ టైప్ ఆఫ్ ఉంటుంది అనమాట మనకి. ఓకే, బోర్డర్ కానీ కాంబినేషన్ ఇలా వస్తుంది శారీ. అలాగే లైట్ కలరే వస్తుందండి ఇది వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కలనేత షేడ్లో ఉన్నటువంటి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్ అయితే ఇస్తున్నాడు. అలాగే పళ్ళు వచ్చేసి ఇదండి, ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. Seven fifty each one sari. And next one అండి, మరొక కాంబినేషన్ హైలైట్ ఉంది. పీస్ అయితే మాత్రం సూపర్ ఉంది. అండ్ ఇలా బోర్డర్ కాన్సెప్ట్ ఇలాగా పటోలా స్టైల్ వస్తుంది. డిజైన్ అంతా కూడా పటోలా కాంబినేషన్ అనమాట. ఇదంతా లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. సో గిఫ్టింగ్ పర్పస్ అయినా సూపర్ ఉంటాయి సారీస్. అండ్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు, ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. అలాగే పళ్ళు కాన్సెప్ట్ అండి. సో ఇది పళ్ళు అయితే వస్తుంది. Each one sari seven fifty free షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. సో ఇప్పుడు నేను చూపించినటువంటి వీడియోలో ఉన్నంత వరకే స్టాక్ కూడా, ఇంకా రిమైనింగ్ కూడా లేవు. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అండి. ఇంకొక డిజైన్ అయితే ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ గ్రీను, పైన చిన్న బోర్డరు అండ్ కింద వచ్చేసరికి మనకి ఈ బోర్డర్ కాంబినేషను. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మనకి డిజైన్ అంతా కూడా కాన్సెప్ట్. ఓకే, పటోలా స్టైల్ అనమాట డిజైను. అలాగే ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కాంబినేషన్ కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. Seven fifty each one sari.